చంద్రబాబు నాయుడు జైలుకి పంపించలేదా తప్పుడు కేసు పెట్టి? నా మీద తప్పుడు కేసులు లేవా? నేను ఈరోజు అఫిడవిట్ రాస్తా ఉంటే 2 బుక్కులు రాస్తా ఉన్నా, అన్ని కేసులు ఉన్నాయి. అంటే ప్రతి ఒక్కరి పైన కేసులు పెట్టడం, బెదిరించడం, భయపెట్టడం ఇదేనా చేసేది జగన్మోహన్ రెడ్డి అని అడుగుతా ఉన్నా. అందుకే ముఖ్యంగా యువతను మీరు మేలుకోమని చెప్తా ఉన్నా. ఖచ్చితంగా మీరు రేపు మీ భవిష్యత్తు కోసం ఈ ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా ఇంటికి పంపించాల్సినటువంటి అవసరం, ఆ బాధ్యత ఖచ్చితంగా మీ పైన ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఈ సమావేశం ద్వారా నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఈ బైరెడ్డిపల్లి మండలంలో అప్పుడే కొంతమంది సోదరులు మాట్లాడారు, ఈ ప్రాంతంలో మాకు ఉపాధి అవకాశాలు పెరగాల, మాకు ఇండస్ట్రీస్, మనకు ఇక్కడ కావాల్సినటువంటి ఇన్వెస్ట్మెంట్స్ తేవాలని. అప్పుడే ప్రసాదరావు గారు చెప్పారు, కేంద్రంలో ఏమున్నాయో, నేను ఏం చేయగలను, నాకు అవకాశాలు ఏమున్నాయో అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. కేంద్రంలో తెచ్చేది కూడా, అది కూడా ఈ బైరెడ్డిపల్లి మండలానికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ రోజు మన అవకాశం, మన అదృష్టం ఇక్కడ పుట్టడమే అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఈ నియోజకవర్గంలో పుట్టడమే ఒక అదృష్టం అయితే, బైరెడ్డిపల్లిలో మనమందరం మీరందరూ పుట్టడమే మన అదృష్టం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. నేను ఎందుకు ఆ మాట చెప్తానంటే, మనకేదైతే చెన్నై బెంగళూరు ఎక్స్ప్రెస్ వే మన ఊరు పైనే పోతా ఉంది, ఇక్కడనే మనకు ఒక అవుట్లెట్ వస్తా ఉంది, పక్కనే నేషనల్ హైవే 4 రోడ్లలో అక్కడ ఇండస్ట్రియల్ కారిడార్ వస్తా ఉంది. ఈ రోజు మనకు వైజాగ్ చెన్నై, చెన్నై బెంగళూరు రెండు కూడా ఇండస్ట్రియల్ కారిడార్లుగా గతంలోనే డిసైడ్ అయ్యింది. ఈ మధ్యలో మనకు చాలా పరిశ్రమలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కైగల్లో మనకు వాటర్ సప్లైకి సంబంధించిన ప్రాజెక్టు పూర్తి చేస్తే అక్కడ నీళ్ల కొదవ లేకుండా మనకి ఈ ప్రాంతంలో వీకోట కానీ బైరెడ్డిపల్లి కానీ ఈ రెండింటికి మనకు ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ పెట్టుకోవడానికి ఒక మంచి అవకాశం ఉన్నాయి. మనకు అతి దగ్గరలో బెంగళూరు లాంటి పెద్ద సిటీ, చెన్నై లాంటి పెద్ద సిటీ తక్కువ సమయంలో మనం వెళ్ళడానికి, ట్రాన్స్పోర్టేషన్ ఈజీగా వెళ్ళడానికి మంచి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి భారతదేశంలో ప్రపంచ దేశాల నుంచి ఏ ఇన్వెస్టర్ వచ్చినా ఖచ్చితంగా వాళ్ళని ఒప్పించి తీసుకురావడానికి నైసర్గికంగా ఇక్కడ బ్రహ్మాండంగా ఉంది కాబట్టి అది చేసుకుందాం, ఖచ్చితంగా చేసి తీరుతామని చెప్పి సందర్భంగా కూడా మీ దృష్టికి తెస్తా ఉన్నా. అదే కాకుండా ఇక్కడ అందరూ కూడా చదువుకున్నటువంటి వాళ్ళు, నేను మిమ్మల్ని ఒకటే కోరుకుంటున్నా, మనము ట్రెడిషనల్ గా మొత్తం కూడా బీకామ్ బిఏ చదివేసి ఆపేసి అక్కడి నుంచి మనం ఉద్యోగాల కోసం పోతా ఉన్నాం. నేను మిమ్మల్ని కోరుకుంటున్నా, బీకామ్ బిఏ చదివిన తర్వాత కూడా, చదవక ముందు కూడా స్కిల్ డెవలప్మెంట్ కి సంబంధించినటువంటి కోర్సులు, మన స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవడానికి ఈ ప్రాంతంలో మనకు ఉన్నటువంటి అవకాశాలు, ఏ రకమైనటువంటి పరిశ్రమలు వస్తాయో, ఆ పరిశ్రమలకు కావాల్సినటువంటి స్కిల్స్ డెవలప్ చేసుకోవడానికి ఇక్కడ ఒక స్కిల్ డెవలప్మెంట్ సంబంధించినటువంటి ఇన్స్టిట్యూషన్ ఈ ప్రాంతంలో మనం పెట్టుకోగలిగితే మీ అందరికీ కూడా మంచి అవకాశాలు వస్తాయి. దాన్ని చేయడానికి అటు ప్రసాదరావు గారు ఢిల్లీలో, ఇటు రాష్ట్రంలో నేను, ఇద్దరం కూడా చేసి ఇక్కడ ఒక మంచి స్కిల్ డెవలప్మెంట్ సంబంధించినటువంటి పెద్ద ఇన్స్టిట్యూషన్ ఇక్కడ తీసుకురాగలిగితే రేపు ఇక్కడ ఉన్నటువంటి బిడ్డల భవిష్యత్తు మీ యొక్క పూర్తిగా కూడా మీ యొక్క విధానాలు కూడా మార్చుకోవడానికి, ఇక్కడ మీ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవడానికి, వృత్తి నైపుణ్యాన్ని పెంచుకోవడానికి అవకాశాలు ఉంటాయి. మీకు ఉద్యోగ అవకాశాలు కూడా పెరుగుతాయి. కాబట్టి ఆ రకంగా ముందుకు వెళ్లే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తాం.